నేను సాగర్ ప సాగర్ నియోజకవర్గ బీఎస్పీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాం. మరి ఆ కాన్స్టి ఆ నియోజకవర్గంలో రెండు లక్షల ముప్పై వేల పైచీలకు ఓట్లు ఉన్నాయి. అక్కడ ముదిరాజులు వచ్చేసి ఒక ముప్పై వేల ఓట్లు ఉన్నాయి. ఇవాళ వక్తలందరూ కూడా మాట్లాడుతూ కూడా ప్రతి ఒక్కరు కూడా చెప్పిన విషయం ఏంటంటే, మనలో మనకు యూనిటీ లేక, అదిగాక ఇవాళ రాష్ట్రంలో అధికార పార్టీని దింపాలన్న ఒక ఒకే ఒక ఏకే లక్ష్యంతో ఉన్న ప్రజలకి తోడుగా మన ముదిరాజ్ జాతి కూడా ఆ గాలిలో కొట్టుకుపోయిందని కూడా వాస్తవం. ఇవాళ నియోజకవర్గంలో వాస్తవంగా నాకు నల్గొండ నియోజకవర్గ బీఎస్పీ పార్టీగా మరి డా- డాక్టర్ గౌరవ్ మరి ఆర్ఎస్ ప్రవీణ్ సార్ కూడా ఇచ్చిండే. అక్కడ ఉన్న లోకల్ రాజకీయాలు మరి కోమటి వెంకటరెడ్డి గారి గెలుపుకు మరి అక్కడ ప్రతిబంధకం అవుతూ అక్కడ ముదిరాజు ఓట్లున్నాయి, గ్రౌండ్ వర్క్ ఉంది అక్కడ నాకు, మరి వారికి సంకట స్థితి ఉంటుందన్న ఉద్దేశంతో మరి చివరి నిమిషంలో నాకు ప్రకటించినాక కూడా మరి నాకు నాగార్జున సాగర్ ఇవ్వడం జరిగింది. వచ్చిన.
అన్న కంటిన్యూ అన్న మన ముదిరాజు ముద్దు బిడ్డ అన్న, మన ఏకైక ముదిరాజు ముద్దు బిడ్డ అన్న వాకిటి శ్రీహరి అన్న గారు వేదిక దగ్గరికి విచ్చేసారు. వాకిటి శ్రీహరి అన్న గారు మన ముదిరాజులకు దిక్సూచి, ముదిరాజుల పక్షపాతి అన్న వాకిటి శ్రీహరి అన్న గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అదేవిధంగా కోల వెంకటేష్ అన్న గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. అన్న అన్న ఈరోజు కాంగ్రెస్ పార్టీలో పెద్ద మీటింగ్ ఉంటే కూడా దయచేసి బంధువులందరూ కూడా మీరు కూర్చోవాలి. మనకు మంచి చైర్లు ఉన్నాయి, అందరూ కూర్చుంటే మన మీటింగ్ ఒక పది పదిహేను నిమిషాల్లో కంప్లీట్ అయితే అందరికీ భోజనాలు కూడా ఉన్నాయి. మీటింగ్ అయిపోయినాక భోజనాలు చేసి సంతోషంగా వెళ్దామని చెప్పి మరొకసారి కోరుతా ఉన్నాను. దయచేసి ఒక ఇరవై నిమిషాలలో మన కార్యక్రమం పూర్తవుతుంది కాబట్టి దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. దయచేసి అక్కడ ఉన్నటువంటి వాళ్ళ.